Congratulations on this well deserved honor. Thank you so much. I'm truly grateful. Your hard work has paid off beautifully. This means everything to me.
Sreeleela ఇక డాక్టర్ డాక్టరేట్ పట్టాను అందుకొన్న టాప్ heroine. అందం, అభినయంతో పాటు అద్భుతమైన ప్రతిభతో ఆకట్టుకుంటున్న heroine Sreeleela. అనతి కాలంలోనే దక్షిణాది ఇండస్ట్రీలోని టాప్ స్టార్స్తో నటించడమే కాకుండా మెప్పించిన సౌందర్య రాశి. ఆమె కేవలం నటనకే తన ప్రతిభను పరిమితం చేయలేదు. ఓ పక్క యాక్టింగ్, మరో పక్క వైద్య విద్యను అభ్యసిస్తూ రెండు పడవలపై ప్రయాణిస్తూ విజయాలను అందుకున్నది. తాజాగా ఆమె ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేయడంతో డాక్టరేట్ పట్టాను అందజేశారు. ప్రస్తుతం డాక్టరేట్ అందుకుంటున్న వీడియోలు, ఫోటోలు మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి. ఆ వివరాల్లోకి వెళితే, Sreeleelaకు స్వతహాగా యాక్టింగ్తోనే కాకుండా ఉన్నత చదువులు చదువుకోవాలనే కోరిక బలంగా ఉండేది. ఆ మేరకు తల్లి ఆమె కోరికకు బలంగా మారింది. దాంతో ముంబైలో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించారు. Sreeleela ఎంబీబీఎస్ చదువుకుంటున్న సమయంలో హీరోయిన్గా బిజీ అయ్యారు. వరుస సినిమాలతో, నిత్యం షూటింగులతో బిజీగా ఉన్నప్పటికీ విద్యను దూరం చేసుకోలేదు. షూటింగ్ గ్యాప్లో చదువుకుంటూ రికార్డులు రాసుకుంటూ స్టడీస్ను కొనసాగించారు. ఇటీవల విమానంలో తన ఎంబీబీఎస్ రికార్డులు రాసుకుంటూ ఉన్న Sreeleela ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దానిని బట్టి ఆమె చదువులపై ఉన్న ఆసక్తి, పట్టుదల స్పష్టమైంది. పలు సందర్భాల్లో తన వైద్య విద్య గురించి పలు ఇంటర్వ్యూలో వెల్లడించారు. అలాగే education లో తన డ్రీమ్ గురించి వెల్లడించారు. అయితే పట్టుదలతో Sreeleela ఎంబీబీఎస్ పరీక్షలు రాసి ఉత్తీర్ణయ్యారు. దాంతో ఇటీవల ముంబైలో జరిగిన స్నాతకోత్సవంలో ఆమెకు డాక్టర్ పట్టాను అందజేశారు. ఈ సందర్భంగా వృత్తి విద్యకు సంబంధించిన ప్రమాణాన్ని చేస్తూ ఆనందంగా కనిపించారు. పట్టాను స్వీకరించి తన కలను సాకారం చేసుకోవడమే కాకుండా తల్లిదండ్రుల కలలను కూడా నిజం చేశారని నెటిజన్లు అంటున్నారు. Sreeleela డాక్టర్ పట్టాను అందుకోవడం స్ఫూర్తిదాయకంగా ఉంది అని పలువురు నెటిజన్ల కామెంట్స్ చేస్తున్నారు. ఆమె కృషితో తన డ్రీమ్ను ఫుల్ఫిల్ చేసుకోవడమే కాకుండా ఎందరికో ఆదర్శంగా నిలిచారు. యాక్టింగ్, education ను సమర్థవంతంగా కొనసాగించిన ఆమెకు అభినందనలు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. ఉంటా.